సమస్తము ఆయనకు సేవ చేయుచున్నవి. అలాగే సమస్తము ఆయనను నమ్మిన బిడ్డలకు కూడా సేవే చేస్తాయి. అందులో కీడు ఉంది, అందులో మేలు కూడా ఉంది. గుర్తుపెట్టుకోండి, సమస్తాన్ని ఆయన ముందే సిద్ధపరిచి ఉంచాడు. స్పెషల్గా ఏదో ఇప్పుడేదో నీ కోసం ఏర్పాటు చేయటం కాదు. నీవు భూమి మీద పుట్టక మునుపే, అసలు ఆదాము అనేవాడే భూమి మీద నిర్మాణం చేయబడక మునుపే ఆదాము ఆహారం కోసం చెట్లు, చెట్లు ఫలాలు ఏర్పాటు చేశాడు. జంతువులు, పక్షులు, అతనికి ఏమంటారు దాన్ని, ఆహ్లాదం కోసం పశుపక్షాదులు అన్నిటినీ. ఆఖరికి ఆదాము సింగిల్గా ఉంటే మంచిది కాదని ఆయనకి సాటైన సహాయం ఆదాం అడిగాడా, దేవుడు చేశాడా? ఏమండి, కొంతమంది నాకు ఈడు మించిపోతుంది, నాకేందో పాతి కొత్తన, ఎప్పుడైద్దో పెళ్ళి, ఏమో నాయన అసలు నాకు పెళ్లి జాతకం ఉందా, పెళ్లి జాతకం అని పాపం దిగులేసుకునే వాళ్ళు ఉన్నారు. అమ్మా, నువ్వంటూ ఉనికిలోకి వచ్చావంటే నీకు తగ్గ శాలిని ఎక్కడో దేవుడు సిద్ధపరిచే ఉంచుతాడు. అందులో చింతపడాల్సిన అవసరమే లేదు. తగిన కాలం ముందు తప్పకుండా అది నీకు నెరవేరుస్తాడు నా దేవుడు. ఆదాము కోరుకోలా, ఏంది దేవా నేను సింగిల్గా ఉన్నాను, ఇది కరెక్ట్ కాదు కదా అని ఆదాము అడగల. దేవుడే ఆదాముకు సాటి అయిన సహాయం అవసరమని ఆలోచించి ఆదాముకు గాఢ నిద్ర కలుగజేసి ప్రక్కటెముకను తీసి స్త్రీనిగా నిర్మించి ఆదాముకి భార్యగా అప్పగించాడు. అన్ని రకాల చెట్లు, చెట్ల ఫలాలు, జీవవృక్ష ఫలం, మంచి చెడుల తెలివినిచ్చే అన్ని రెడీ చేసి పెట్టాడు. ఆనాడు ఆదాముకి, ఆదాము ఉనికిలోనికి రాకమునిపే అన్నిటినీ సిద్ధపరిచిన అదే దేవుడు ఈరోజు నీ జీవితానికి నా జీవితానికి అవసరమైన సంగతులన్నిటినీ ముందే డిజైన్ చేసి ఆడబెట్టాడు. నమ్మినోడు ఇది చూస్తాడు, నమ్మనోళ్ళకి క్వశ్చన్ మార్క్. నమ్మిన వాళ్ళు ఇది చూస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ముందే సిద్ధపరచబడ్డాయన్ని. ఒక మాట మీరు 139వ కీర్తనలో చూస్తే, నియమింపబడిన దినములలో ఒక్కటైనా కాక మునిపే మన టోటల్ డేస్ మొత్తాన్ని కూడా రాసి కూర్చున్నాడంట ఆయన. చూడండి ఒకసారి 16వ వచనం చదువు.
నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినముల్లో ఒకటైనను కాక మునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను. దేవా,
అయిపోయిందా? నియమింపబడిన దినములలో ఒక్కటి కూడా మనకి ఇంకా స్టార్ట్ కాకముందే మనం ఎన్ని రోజులు బ్రతుకుతామో, ఎలాంటి అనుభవాల్లో గుండా ప్రయాణం చేస్తామో, మనకి ఎప్పుడెప్పుడు ఏదేది అవసరమో మొత్తం రెడీ చేసి కూర్చున్నాడు ఆయన. ఆయన ఎప్పటికప్పటికి ప్రణాళికలు రచిస్తాడో, ఎప్పటికప్పటికి స్కెచ్లు గీస్తాడో కొద్దిగా సరిగ్గా బైబిల్ని అబ్జర్వ్ చేస్తే మైండ్ పోయిద్ది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇశ్రాయేలు జనాంగంలో నుంచి రక్షకుడు రావాలి. లోకం మొత్తాన్ని ఉద్ధరించడానికి లోకరక్షకుడైన యేసయ్య రావాలి. యేసయ్య రావాలంటే ఇశ్రాయేలు జనాంగం భూమి మీద ఉనికిలో ఉండాలి. కానీ ఈ జనాంగాన్ని దెబ్బ కొట్టడానికి అడుగడుగున అడుగడుగున శోధనలు ఎదురైతే అడుగడుగున వాళ్ళని సేవ్ చేయడానికి వాళ్ళ కోసం రక్షకులను దేవుడే ముందు ముందుగా ఏర్పాటు చేశాడు. మోషేని పుట్టించి అందరూ పిల్లలు నైల్ నదిలో విసిరివేయబడుతుంటే మోషేని చావకుండా కాపాడి ఐగుప్తు రాజు కుమార్తె యొక్క కుమారుడిగా పెంచబడేటట్టు చేసి మోషే ద్వారా ఇశ్రాయేలు జనాంగాన్ని బయటికి తీసుకొని వచ్చాడు.
ఎందుకో తెలుసా? ఆ జనాంగంలో నుండి రక్షకుడు రావాలి. రెండవ ఘట్టంలో ఈ జనాంగానికి మళ్ళా బబులోను రాజ్యంలో వాళ్ళు ఉన్నప్పుడు దుష్టుడైన హామాను ద్వారా వాళ్ళందరికీ ముగింపు వచ్చేసింది. దుష్టుడైన హామాను అహస్వెరోషు దగ్గర సంతకం పెట్టించుకొని వచ్చాడు, ముద్రించుకొని వచ్చాడు, ఫలానా డేట్లో యూదులందరినీ చంపి పడేసేయండి అని, యూదులందరినీ చంపేసేయండి అని. ఇలాంటి పరిస్థితి ఒకటి వచ్చిందని దేవుడు ముందే ఎరిగి అక్కడ ఇద్దరిని ఏర్పాటు చేశాడు ఆ జనాంగం కోసం. ఒకటి మొర్దెకై, రెండు ఎస్తేరు. ఇదంతా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారా? దేవుడు ప్లాన్డ్గా మొత్తం డిజైన్ చేశాడా? ఏ సమయానికి ఎలాంటి ప్రాబ్లం వస్తుందో ఆ ప్రాబ్లం వాళ్ళని నాశనం చేసిద్దా లేకపోతే వాళ్ళకి ప్లస్గా మారిద్దా మొత్తం ముందుగానే అంచనాలు వేసి ప్రీ ప్లాన్డ్గా ఎస్తేరు బాల్యంలోనే తల్లిదండ్రిని కోల్పోయి ఒంటరి కత్తిగా పెరిగింది. అన్న వరుస అయ్యేవాడు తండ్రిగా పెంచాడు. తనకి తల్లిదండ్రి లేని లోటు తెలుసు. అదే తల్లి ఆ ఎస్తేరే అహస్వెరోషుకు భార్య అయ్యేటట్టు చేశాడు. అంతమంది రాజకుమార్తెలు పోటీలోకి వెళితే వాళ్ళెవ్వరూ ఆమోదించబడలేదు. అహస్వెరోషు ఒక ఎస్తేరును మాత్రం ఆమోదించేటట్టు దేవుడు చేశాడు. ఇదంతా ఎందుకంటే ఆ జనాంగాన్ని కాపాడటానికి. ఎవరెవరిని ఏర్పాటు చేశాడు? అక్కడేమో మోషేని ఏర్పాటు చేశాడు, ఇక్కడేమో ఎస్తేర్ని ఏర్పాటు చేశాడు. ఆ తర్వాత ఇంకా చాలా మందిని. ఇదంతా మనం పరిశీలన చేసుకుంటే ఎప్పుడో రాబోయే సమస్యకి, ఎప్పుడో రాబోయే సమస్యకి మీరు సింపుల్గా ఆలోచన చేయండి. ఎస్తేరు ఎన్ని సంవత్సరాల వయసులో రాణి అయి ఉంటుంది? ఎన్ని సంవత్సరాల వయసులో ఎస్తేరు రాణి అయి ఉంటుంది? ఊరకు ఒక అంచనా, ఓ 25 ఏళ్ళు అనుకుందాం, ఓ 25 ఏళ్ళు అవునా? రాణి అయిన తర్వాత కొంతకాలానికి తన ప్రజల కోసం తను పోరాడి హామాను వైనం చేసి ప్రజల్ని సేవ్ చేసింది. ప్రజలకు సమస్య ఎప్పుడు వస్తుంది? ఇంచుమించు 25 సంవత్సరాల తర్వాత వస్తుంది. 25 సంవత్సరాల తర్వాత రాబోయే సమస్యకి 25 ఏళ్లకు ముందే ఎస్తేరును పుట్టించి కూర్చున్నాడు. ఎప్పుడు డిసైడ్ చేయబడింది? అసలు ఆయన నడిపింపులేంటి? ఆయన ప్రణాళికలేంటి? ఇప్పుడు ఆలోచించి చూడు. నీ పరిస్థితులన్నిటికీ ఎప్పుడెప్పటికీ ఏది సమాధానం కావాలో, ఎప్పుడెప్పటికి ఏది నీకు అందాలో, ఏ టైంలో నువ్వు ఎలా చేంజ్ అవ్వాలో, ఏ విధంగా నువ్వు రూపాంతరం చెంది సాక్షివి కావాలో, ఎలాంటి అనుభవాలు నీకు ఎలాంటి సాయాలు అందాలో అవన్నీ దీన్ని బట్టి ఆలోచించు. రెడీ చేయబడ్డాయా లేకపోతే బడతాయా? బడ్డాయా బడతాయా? రూఢిగా చెప్పండి. ఎంతమంది నమ్ముతున్నారు? మరెందుకు దడపడతారు? మరెందుకు జుట్టు ఊడిందాకా ఆలోచిస్తారు? షుగర్లు బీపీలు పెరిగిందా ఎందుకు? నేను చెప్పిన ఈ విషయాలు నిజంగా మీరు మనస్కరించి మీ హృదయాల్లోకి తీసుకుంటే, ఇవి మీరు నిజంగా కలిగి ఉంటే ఆ పరిస్థితులు ఉండవు. వచ్చిన షుగర్ బీపీలు కూడా తగ్గిపోతాయి. నిజంగా మానసిక ఒత్తిళ్ళు పోతాయి. ఎందుకంటే నా తండ్రి నాకు సమస్తము ముందే సిద్ధపరిచి ఉంచాడు.
ఒక్కోసారి అవన్నీ కూర్చొని ఆలోచిస్తే, నా జీవితాన్ని కూడా నేను ఆలోచించుకుంటే ఏమండి ఎలా రెడీ చేసి పెడతాడండి ఎంత విధంగా. మీకు ఇశ్రాయేలు అరణ్య యాత్ర తెలుసు. వాళ్ళు యాత్ర చేసుకుంటా యాత్ర చేసుకుంటా ఓ ప్రదేశానికి వచ్చి అక్కడ నీళ్లు తాగబోతారు. ఆ నీళ్ళన్నీ చేదుగా ఉంటాయి. చేదైన నీళ్లు ఉన్న స్థలం కనుక ఆ చోటికి మారా అనే పేరు వచ్చింది. మారా అనగా చేదు అని అర్థం, అవునా? అక్కడ వాళ్ళంతా మోషే మీద సణిగారు, ఇక్కడ నీళ్లు తాగడానికి పనికిరావు, ఇవి చేదుగా ఉన్నాయి, మమ్మల్ని చంపడానికి వచ్చే వాళ్ళంతే. అప్పుడప్పుడే పొగుడుతారు, అప్పుడప్పుడే రాళ్ళు ఎత్తుకుంటారు. అవి ఒక వింత జీవితాలు. అప్పుడప్పుడే ఆకాశానికి ఎత్తుతారు, అప్పుడప్పుడే ఎత్తి పడేస్తారు. మోషే మీద ధ్వజం ఎత్తారు అందరు కలిసి. మోషే దేవునికి వెళ్ళి చూశాడు. మరి ఆయనకుంది ఆయనేగా, ఏంటైనా వీళ్ళ పరిస్థితి అని మోషే దేవునికి వెళ్ళి చూస్తే దేవుడు ఏం చెప్పాడో తెలుసా? అక్కడున్న ఒక చెట్టును చూపించాడు. మొక్కను చూపించాడా, చెట్టును చూపించాడా? అక్కడ ఏమనుంది? మొక్కనుందా, చెట్టునుందా? ఇంతగా వచనం ఎక్కడ ఉంది? ఏడో చాటు ఉందా?
నిర్గమకాండం 15వ అధ్యాయం 22వ వచనం.
అది చూడండి ఒకసారి, నిర్గమకాండం 15:22
మోషే ఎర్ర సముద్రం నుండి జనులను సాగజేయగా
చూడండి. మోషే ఎర్ర సముద్రం నుండి జనులను సాగజేశాడు.
వారు షూరు అరణ్యంలోనికి వెళ్ళి దానిలో 3 దినములు నడిచిరి.
వెళ్ళి
అచ్చట వారికి నీళ్లు దొరకలేదు. అంతలో వారు మారాకు చేరిరి.
మారాకు వచ్చారు.
మారా నీళ్లు చేదైనవి గనుక వారు ఆ నీళ్లు త్రాగలేకపోయిరి. అందువలన దానికి మారాను పేరు కలిగెను. ప్రజలు మేమేమి త్రాగుదుమని మోషే మీద సనుగుకొనగా అతడు యెహోవాకు మొరపెట్టెను.
ఇవన్నీ నేను చెప్పాను, ఆ తర్వాత చదువు.
అంతటా యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను.
ఆ మొక్కను చూపించాడా, చెట్టును చూపించాడా? పెద్దగా చెప్పాలి. చెట్టును చూపించి ఏమన్నాడు?
అది ఆ నీళ్ళలో వేసిన తరువాత నీళ్లు మధురములాయెను.
ఆ చెట్టును చూపించి ఏం చేయమన్నాడు? కొమ్మన, చెట్టున? ఏముంది శామ్యాలాడా? ఆ చెట్టు,
అంతటా యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను. అది ఆ నీళ్ళలో వేసిన తరువాత నీళ్లు మధురములాయెను.
చెట్టును నరికి వేస్తే నీళ్ళన్నీ చేదు క్షణాల్లో విరిగిపోయి అప్పటిదాకా చేదుగా ఉన్న నీళ్లు మధురమైన నీళ్లుగా మారిపోయినాయట. మధురములాయను అనుంది. బాగుంది. ఇప్పుడు నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, ఒక మొక్క చెట్టుగా మారాలంటే ఎంతకాలం పట్టిద్ది? నెలల్లో అయిద్దా, సంవత్సరాలు పట్టిద్దా? మొక్కలు నాటిన వాళ్ళకి అనుభవం ఉంటుంది, చెప్పండి. సుమారు ఎన్ని సంవత్సరాలకు ఒక చెట్టు అయిద్ది మొక్క? కనీసం అంత చెట్టు కావాలంటే, అంత మాత్రం చెట్టు కావాలంటే ఎన్ని సంవత్సరాలు అయిద్దండి? ఓ 10 ఏళ్ళు, 10 ఏళ్ళకి కానీ కాదు కదా. అంత మాత్రం మానుంటే మనం చెట్టు అంటాం, సన్నగుంటే మొక్క అంటాం. చెట్టు అన్నాడు అంటే ఆయన ప్రణాళిక చూడండి. వాళ్ళు ఐగుప్తు నుంచి విడుదల పొంది కరెక్ట్గా కొన్ని సంవత్సరాలకి వాళ్ళు ఆ నీళ్ల దగ్గరికి వస్తారు. వచ్చినప్పుడు అక్కడ నీళ్లు వాళ్ళకి చేదవుతాయి, వాళ్ళు తాగలేకపోతారు. కాబట్టి నేను వాళ్ళకి ఆ నీళ్లు విరిగిపోయి మామూలుగా మధురమైన నీళ్లుగా మారే విధంగా ఒక చెట్టును అక్కడ సిద్ధపరుస్తాను అని సిద్ధపరిచాడు. నాకు అర్థం కాదు, అడుగుతాను, ఎవరు నాటారు ఆ మొక్క?
ఆ నీళ్లు చేదుగా ఉన్న ఈ మొక్క వేస్తే తీయగా మారిపోతాయని ఎవరన్నా ఐడియా చేసి నాటారా? అడవిలో ఎవరు నాటుతారండి? అడవిలో ఉన్న మొక్కలు దేవుడే నాటాడు. అసలు ఆయన ప్రణాళిక చూడండి, ఎప్పుడు రెడీ చేసి పెట్టాడు? 10 సంవత్సరాలకు ముందే తన బిడ్డలు ఆ ప్రదేశానికి వస్తే అక్కడి నీళ్లు వాళ్ళు త్రాగలేకపోతారు. కాబట్టి వాళ్ళు త్రాగాలంటే ఆ నీళ్లు మధురం కావాలి. మధురం కావాలంటే ఆ నీటిని విరగ్గొట్టేటువంటి చెట్టు ఒకదాన్ని అక్కడ పుట్టించాడు. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? ఒక పాయింట్ మీకు బాగా బలంగా అర్థం కావాలని చెప్తున్నాను నేను. అంటే ఎప్పుడు రెడీ చేశాడు? ఎస్తేరమ్మని ఎప్పుడు రెడీ చేశాడు? 25 ఏళ్లకు ముందు. 25 ఏళ్ల తర్వాత తన ప్రజలకు రాబోతున్న సమస్యకు 25 ఏళ్ల ముందే సమాధానాన్ని రెడీ చేసి పెట్టాడు. 10 సంవత్సరాల తర్వాత తన ప్రజలకు చేదైన నీళ్లు తాగాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ అనుభవంలో వాళ్ళు ఉండకుండా వాళ్ళకి మధురమైన నీళ్లు లభించినట్లు ముందుగానే వారికి చెట్టును రెడీ చేసి దాని ద్వారా వాళ్ళకి ఆ నీళ్లు తాగి బతికేటట్టు చేశాడు. ఇదంతా ఆల్రెడీ చేసుకున్నారా? ఆయన సిద్ధపరిచాడా? 10 ఏళ్ళంటే చిన్న మాట, 25 ఏళ్ళంటే చిన్న మాట. మోషేని తీసుకోండి, 80 సంవత్సరాలు. 80 ఏళ్ల తర్వాత వాళ్ళని బయటికి తీసుకొని రావడానికి 80 ఏళ్లకు ముందే మోషేను పుట్టించి వాళ్ళ విడుదలకు రంగం సిద్ధం చేశాడు మోషే ద్వారా. అంటే ఇప్పుడు అంటే అన్నయ్య వాళ్ళకి చేశాడులే కానీ మనకట్ట చేస్తాడంటావా? మరి నువ్వు నమ్ముకుంది ఎవరిని? వెంకట సుబ్బయ్యనా లేకపోతే ఏసైనా? ఎవరిని నువ్వు నమ్ముకుంది? ఎవరిని? మోషే దేవుడే కదా నీ దేవుడు. ఎస్తేరు సేవించిన దేవుడే కదా నీ దేవుడు. ఇశ్రాయేలును ఆదరించిన వాడే కదా నీ దేవుడు. ఎవరైనా ఎవరని చెబుతున్నావు? నా ప్రభువు, నా దేవుడు, నా తండ్రి అని నువ్వు మాట్లాడుతున్నావు. ఆయన బాధ్యత గల తండ్రి అని నీ విరిగితే ఆయన రెక్కల నీడలో నువ్వు విశ్రమించడం తప్ప ఇక రెండో పని లేదు. జీవిత యాత్రలో అలా సాగిపోతూ ఉండటమే నీ పని. ఆయా సందర్భాలకి ఆయా పరిస్థితులకి కావలసిన ఏర్పాట్లు ముందే జరిగిపోయాయి.